మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. అక్టోబర్ నెల ఇరవై ఏడవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నీ అలలన్నీయు నీ తరంగములన్నీయు నా మీదుగా పొర్లిపారి ఉన్నవి. కీర్తనలు నలభై రెండవ అధ్యాయము ఏడవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. మన మీదుగా పారేవి దేవుని తరంగాలే. నురగతో చినుకలతో కళ్ళు విప్పాయి, మృదువుగా పదిలంగా పరుచుకున్నాయి, క్షేమంగా మనల్ని ఇంటికి చేర్చాయి. మన మీదుగా పారేవి దేవుని తరంగాలే. వాటి మీద నడిచాడు యేసు. ప్రార్థనకి జవాబు రాని వేళ సాయం కోసమో, భీకర నిశ్శబ్దంలో మన తోడు కోసమో మన మీదుగా పారేవి దేవుని తరంగాలే. ఆగని తుఫాను ఒరవడిలో శ్రమపడినా, ఘోష పెడుతూ కడలి గోల చేసినా ఆయన మాటకి అన్నీ మౌనం వహిస్తాయి. మన మీదుగా పారేవి దేవుని తరంగాలే. మనం నడిచి వెళ్ళడానికి సముద్రాన్ని పాయలుగా చేస్తాడాయన. మన దారికవి అడ్డం రావు. మన మీదుగా పారేవి దేవుని తరంగాలే. వాగ్దానం చేశాడాయన, మారనిది ఆయన ప్రేమ. మనతో ఉండి దారి చూపి నడిపిస్తాడు, క్షేమంగా తన ఆశ్రయానికి చేరుస్తాడు. దేవుడు నిన్ను ఉంచిన చోటే స్థిరంగా నిలబడి నీ శక్తి వంచన లేకుండా పనిచెయ్యి. దేవుడు మనకు పరీక్షలు పెడుతుంటాడు. జీవితాన్ని మనకు శత్రువుగా చేసి మన ఎదుట నిలబెడతాడు. అది ఇచ్చే పిడిగుద్దులలోనే మనం శక్తివంతులం కావాలి. పిల్లగాలులు వీచే ప్రశాంతమైన లోయలో పెరిగే చెట్టు కంటే మాటిమాటికి తుఫాను తాకిడికి కాండము కొమ్మలు విరిగిపోయే అంతగా వంగిపోయిన చెట్టు వేళ్లే లోతుగా పాతుకొని ఉంటాయి. జీవితంలో కూడా అంతే. కష్టాలలోనే వ్యక్తిత్వం మెరుగులు దిద్దుకుంటుంది. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగలిగిన తండ్రి, జీవంగల దేవా, జీవాధిపతి, నువ్వు మాకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. అయ్యా, మా యొక్క హృదయాంతరంగాలను ఎరిగిన దేవుడు అయ్యా, మా యొక్క స్థితిగతులను ఎరిగిన దేవుడు అయ్యా, మమ్మల్ని ఎక్కడ ఉంచాలో, ఏ పరిస్థితిలో ఉంచాలో, ఏ దేశంలో, ఏ రాష్ట్రంలో, ఏ ప్రాంతంలో ఉంచాలో ప్రభువా, సమస్తం నువ్వు ఎరిగి ప్రభువా మమ్మల్ని అక్కడే ఉంచుతున్నావు ప్రభువా. అందును బట్టి నీకు స్తోత్రం అయ్యా. మేము నిలిచి ఉన్న చోటన మేము స్థిరంగా ఉండేట్లుగా మాకు అప్పగించిన పని మా శక్తి కొలది మేము చేయడానికి సహాయం చేయండి అయ్యా.
అంతేకాకుండా మాకు వచ్చే కష్టాలు శ్రమల్లో మా యొక్క వ్యక్తిత్వం మెరుగుపడుతుందని చెప్పి మాట్లాడుతూ వచ్చు. నీకు స్తోత్రం ప్రభువా. అవును తండ్రి, కష్టాలు శ్రమల ద్వారా మేము కొన్ని కొన్ని అనుభవాల్లోకి వెళ్ళి ప్రభువా, తద్వారా నీ యొక్క గొప్పతనాన్ని, నీ సహాయాన్ని మేము పొందుకోవడానికి సహాయం చేయండి అయ్యా. అలాగే నీ యొక్క ప్రేమను మేము రుచి చూసే వారంగా ఉండటానికి సహాయం చేయమని ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని పని వేడుకొంచున్నాం ప్రభువా. ఈ దినం మరి ముఖ్యంగా తండ్రి మా యొక్క దేశంలో ఉన్న ప్రతి ఒక్క శాఖను గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. వ్యవసాయ శాఖ, విద్యుత్ శాఖ, విద్యాశాఖ, వైద్య శాఖ, నీటిపారుదల శాఖ, రవాణా శాఖ, ఆర్థిక శాఖ, రక్షణ శాఖ, పోలీస్ శాఖ, వ్యవసాయ శాఖ, ఇలాగ అనేకమైన శాఖలు ఉన్నాయి ప్రభువా. ఆయా శాఖల్లో ప్ర పనిచేసే ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆయా అధికారులను దీవించమని, అందులో పనిచేస్తున్న పనివారిని దీవించమని వేడుకొంచున్నాం ప్రభువా. వారికి కావాల్సిన మంచి ఆరోగ్యాలు దయచండి, వారికి ఉన్న అవసరతలు అక్కడ తీర్చండి అయ్యా. ఈ దినం మరి ముఖ్యంగా ప్రభువా అయా వైద్యుల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. వైద్యులు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగుండండి అయ్యా. వారి కుటుంబాలను దీవించమని వేడుకొంచున్నాం ప్రభువా. వారు చేయబోతున్న శస్త్రచికిత్సలో మీరే తోడుగుండి విజయవంతంగా శస్త్రచికిత్సలు చేయడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అలాగున నర్సులను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. అయా వారు మరింత నిబద్ధత కలిగి పనిచేయటానికి, అలాగున పేషెంట్స్ మధ్య మంచి సేవ చేయడానికి సహాయం చేయండి. వారిని, వారి కుటుంబాన్ని నిండారుగా దీవించి వారికి ఉన్న ప్రతి విధమైన అవసరత అక్కడ తీర్చమని వేడుకొంచు. అలాగున్న తండ్రి వ్యవసాయదారులను బట్టి ప్రార్థన చేస్తున్నానయ్యా. మా మా కోసం ప్రభా మంచి పంటలు పండిస్తూ ఉంటుండగా ప్రభా వారు అయా పొలంకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మీరే తోడుగుండండి అయ్యా. వారికి ఉన్న అవసరతలు అక్కడ తీర్చమని వేడుకొంచు. మరి మరి ముఖ్యంగా వారు ప్రయాణం చేసేటప్పుడు ఆ పొలాల్లో అయా విష పురుగుల నుంచి వారిని కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. అలాగున్న తండ్రి పచ్చ పురుగులు, పసర పురుగుల నుంచి పంటల్ని కాపాడమని, దోమ నుంచి ప్రభా పంటని కాపాడమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.